తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 21/12/2024 శనివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ శుభవార్త అనమాట. ఈరోజు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అనమాట. రెండు సీజన్లు కలిపి మీ అందరికి వచ్చేసి అయితే 15,000 రూపాయలు మీ ఖాతాల్లో ఈరోజు అయితే పడుతున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీ అందరికీ ఈరోజు ఎన్ని గంటల తర్వాత డబ్బులు అనేవి పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి ముందుగా పడబోతున్నాయి, ఖచ్చితంగా ఈరోజు పడబోతున్నాయా లేవా అని చెప్పేసి స్పష్టంగా అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. అప్పటికన్నా ముందు మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వీడియోని కింద కామెంట్ చేయండి, మీకు అమౌంట్ ఇప్పటివరకు పడ్డాయా లేవా అని చెప్పి. ఒకవేళ అమౌంట్ పడకపోతే మీది ఏ జిల్లా అని కామెంట్ చేసి, అలానే మీరు ఏం చేస్తారంటే పక్క పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేయండి. ఓకే, మనం లేట్ చేయకుండా అయితే ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ తాము అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. ఇందులో భాగంగా Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తున్నట్టయితే పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి 2 సీజన్లు కలిపి, ఇక్కడ చూసుకోండి, 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు అయితే మేమైతే కౌలు రైతులకి అంతే మొత్తాన్ని, అలానే రైతు కూలీలకు 12,000 అయితే ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అయితే ఇక్కడ ముందుగా వచ్చేసి 10 ఎకరాల లోపు వారికి మాత్రమే ఫస్ట్గా అయితే మేమైతే అందజేస్తున్నాం. తర్వాత వచ్చేసి 15 వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఇక్కడ అరెకరం, ఎకరం, 2 ఎకరాల వరకు అయితే ఈరోజు పడబోతున్నాయి అనమాట. మొత్తంగా వచ్చేసి ఈ డిసెంబర్ 31వ తారీఖు లోపు పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే చూస్తుంది. తప్పకుండా ఈ డిసెంబర్ అయిపోయేలోపు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవని జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. అమౌంట్ పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్లు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, మెసేజ్లు అయితే వస్తాయి. మెసేజ్ రాగానే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోను కూడా ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అన్ని వాట్సాప్ గ్రూప్లలో అయితే షేర్ చేయండి. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.